చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదల మాజీ భర్త కళ్యాణ్ దేవ్ చిన్ననాటి ఫ్రెండ్గా శిరీష్ భరద్వాజ్తో విడిపోయిన తర్వాత శ్రీజను పెళ్లి చేసుకున్నాడు. తన కూతుర్ని సైతం లైఫ్లోకి యాక్సెప్ట్ చేశాడు. అయితే కళ్యాణ్ దేవ్ మెగా వారింటి అల్లుడైన తర్వాత హీరో అయిపోతాడు అనుకున్నారు. అన్నట్లుగానే మెగా కాంపౌండ్ నుంచి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కానీ సక్సెస్ని అందుకోలేకపోయాడు. అయితే ఇక కారణాలేంటో తెలియదు కానీ శ్రీజ కళ్యాణ్ దేవుల వివాహ బంధం కూడా ఎన్నాళ్ళో నిలవలేదు. ఓ కూతురు నవీష్క పుట్టిన తర్వాత వీరిద్దరూ విడిపోయారు. అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు కానీ ప్రస్తుతం వీరిద్దరూ ఒంటరిగానే ఉంటున్నారు. విడాకులు కూడా తీసుకున్నారు. కళ్యాణ్ దేవ్ ప్రస్తుతం మూవీస్లో నటించడం లేదు కానీ పేరెంట్స్తో ఒంటరిగా ఉంటున్నాడు. ఇక శ్రీజ కూడా పేరెంట్స్తోనే ఉంటుంది. వారానికి ఒక్కసారి మాత్రమే తన కూతుర్ని చూసుకునే అవకాశం ఉన్న కళ్యాణ్ దేవ్ ఎమోషనల్ పోస్టులు చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. అయితే శ్రీజతో విడిపోయిన ఇన్నాళ్లకు కళ్యాణ్ దేవ్ మళ్ళీ ప్రేమలో పడ్డట్లుగా ఆయన రీసెంట్ పోస్టును చూస్తే తెలుస్తుంది. వ్యాలంటైన్స్ డే సందర్భంగా హార్ట్ సింబల్ రోజెస్ తన కూతురుతో ఉన్న ఫొటోస్ షేర్ చేస్తూ నేను ఎప్పుడూ ప్రేమనే ఎంచుకుంటాను, మీరు అలాగే చేస్తారా అంటూ క్యాప్షన్ యాడ్ చేశారు. ఈ ఫొటోస్లో రోజెస్తో పాటుగా ఒక అమ్మాయి కాఫీ కప్ పట్టుకున్నట్లుగా ఉన్న పిక్ని షేర్ చేసుకున్నాడు. ఈ ఫొటోస్ చూసిన వారు కళ్యాణ్ దేవ్ మళ్ళీ ప్రేమలో పడ్డాడు, కాఫీ కప్ పట్టుకున్న నెయిల్స్ ఎవరివి, శ్రీజవా లేదా వేరే అమ్మాయితో లవ్లో పడ్డారా, ఏదైనా బౌన్స్ బ్యాక్ అయి మీరు తిరిగి హీరోగా ఎంట్రీ ఇచ్చి పర్సనల్ లైఫ్లో హ్యాపీగా ఉండాలి అంటూ తనకి సపోర్ట్గా నిలుస్తున్నారు.